మా ఆఫీస్ వాళ్ళ ఫోన్లను ట్యాప్ చేసిర్రు. ఫోన్ ట్యాపింగ్ చాలా భయంకరమైంది. కిషన్ రెడ్డి. కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసి నాటకాలు ఆడుతున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ కోరిన రేవంత్ రెడ్డి ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. బీజేపీని అడ్డుకునేందుకు ఆ పార్టీలు కుట్రలు చేస్తున్నాయి. బీజేపీతోనే తెలంగాణకు రక్షణ అని చెప్పి కిషన్ రెడ్డి మాట్లాడుతా ఉన్నాడు. వాళ్ళ ఆఫీస్ వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసిరట. ఇక్కడ బండి సంజయ్ ఫోన్ కూడా ట్యాప్ చేసిరట. బండి సంజయ్ ఫోన్ కూడా ట్యాప్. సాక్షిగా స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకు సమయం కోరిన సిట్టు సంజయ్ సన్నిహితులు, సిబ్బంది ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లుగా గుర్తింపు. ఫోన్ ట్యాపింగ్ గురించి నాటి డీజీపీకి అంతా తెలుసు. పలువురు సీనియర్ అధికారులకు సమాచారం ఉంది. ఐదో రోజు సిట్ విచారణలో ప్రభాకర్ రావు వెల్లడి. ఎట్లా పడితే అట్లా చేసిరటండి. ఇక ఫోను ట్యాపింగ్ దేనికోసం చేసినారు, ఎందుకు చేసినారు? ఒకవేళ ప్రభుత్వం చేయాల్సి వస్తే, గత ప్రభుత్వం గురించే మాట్లాడుతూ ఉన్నాం, కేసీఆర్ ప్రభుత్వం గురించి. ఎట్లా పడితే అట్లా చేసేస్తారా? ఫోన్లు ట్యాపింగ్లు ఎవరికి పడితే వాళ్ళు చేసేస్తారా? ఇంట్లో వాళ్ళ ఫోన్లు అవి కూడా చేసేస్తారా? అధికారులే తేల్చాలి దీన్ని. ఇప్పుడు అధికారులు తేల్చాలి. సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి డిమాండ్ చేయాలి. బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, సిబిఐ ఎంక్వైరీ చేయాలి. ఫోన్ ట్యాపింగ్లా అసలైనటువంటి నిజాలు చేయాలి. తప్పు ఎవరు చేసినా తప్పే. అది ఏ నాయకుడైనా కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు. ఒక విభాగం ఉంటుంది, ఫోన్ ట్యాపింగ్ విభాగం ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది. కానీ దానికి లిమిట్స్ ఉండాలి. ఆఫీస్ ఫోన్ ట్యాప్ చేసుకోవాలి, పర్సనల్ ఫోన్లు, ఇంట్లో ఫోన్లు కూడా ట్యాప్ చేస్తే అది ఎట్లయితుంది మరి? పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశంలో పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. ఇగో టార్గెట్ బండి అట. ఫోన్ ట్యాపింగ్ కేసులో వెలుగులోకి సంచలన విషయాలు. బండి సంజయ్ సన్నిహితులు, సిబ్బంది ఫోన్లు కూడా ట్యాప్. సిట్ విచారణలో ఒక్కొక్కటిగా బయటకు. అనుచరుడు ప్రవీణ్ రావుకు ఫోన్ చేసిన సిట్ పోలీసులట. నా ఫోన్ కూడా ట్యాప్ చేశారు అని చెప్పి పాలమూరు ఎంపీ జీకే అరుణ. సిబ్బంది, ప్రతిపక్షాల ఫోన్ ట్యాప్. ఐఫోన్ సంస్థ మమ్మల్ని అలర్ట్ చేసింది. ట్యాపింగ్ కేసు సిబిఐకి అప్పగించాలి. బండికి నోటీసులు 1-2 రోజుల్లో ఇచ్చే ఛాన్స్. ట్యాపింగ్ పై విచారణకు సిద్ధంగా ఉండాలని కోరిన సిట్టు షెడ్యూల్ చూసుకొని చెబుతానన్నటువంటి బండి సంజయ్. తర్వాత అధికారుల సహనానికి ప్రభాకర్ రావు పరీక్ష. ఫోన్ ట్యాపింగ్ కేసులో చెప్పిందే చెబుతున్న వైనం. రిట్రైవ్ డేటా ముందు పెట్టినా నోరు విప్పని ప్రభాకర్ రావు. సూత్రధారులు ఎవరో తనకు తెలియదని సమాధానం. తలలు పట్టుకుంటున్న సిట్ అధికారులు. ఐదోసారి 8 గంటల పాటు సాగినటువంటి విచారణ. ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రభాకర్ రావు చెప్పిందే చెప్తుండు, చెప్తుండే చెప్తుందట. ఇక చెప్పిందే చెప్తుండ తప్ప వేరే కొత్త విషయం ఏం చెప్పట్లేదంటే సిట్ అధికారులంతా కూడా తలకాయ పట్టుకున్నారు. అందుకే ఏ ప్రభుత్వం అయినా సరే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా సరే, అధికారులు మీ లిమిట్స్ దాటి ఎప్పుడైతే ప్రవర్తిస్తారో ఆయలా ఇగో ఈడికి వస్తుంది కథ. ఈయన బయటికి పోయిండు, విదేశాలకు పోయి మళ్ళీ ఎయిర్పోర్ట్లోకి వచ్చిన తర్వాత ఈయనని అరెస్ట్ చేసుకొని తీసుకొచ్చి ఇప్పుడు దర్యాప్తు చేస్తా ఉన్నారు. సిట్ దర్యాప్తు చేస్తా ఉంది ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి. రోజుకొక కొత్త విషయం వెలుగులోకి వస్తూ ఉంది.
ఇగో మాది చేసిండ్రు, మాది చేసిండ్రు, మాది చేసిండ్రు, ఐఫోన్ సంస్థ కూడా మీ ఫోన్లు ట్యాప్ అవుతాయని చెప్పి మమ్మల్ని హెచ్చరించినట్టు సందర్భాలు ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. ఏదేమైనా కానీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలైనా సరే దీంట్లో ప్రమేయం ఉంది, అధికారులని వెనకుండి ప్రోత్సహించిండ్రు. సో ఏదేమైనా మొత్తం టోటల్ PHONE TAPPING సంబంధించినటువంటి అంత అంశంలో చాలా క్రూషియల్ మూమెంట్ ఇది చాలా. ఎందుకంటే ఎట్లా చేస్తారండి పర్సనల్ ఫోన్లు ఎట్లా ట్యాప్ చేస్తారు? ఎన్నో ఉంటాయి కదా పర్సనల్స్. నీ ప్రభుత్వానికి ఏదైనా మచ్చ తెచ్చేటటువంటి విషయం కానీ, నీ ప్రభుత్వంలో జరిగేటటువంటి విషయాలని ఎక్కడైనా లీక్ చేస్తున్నట్లు కానీ ఉంటే అవి చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. మరి పెద్ద ఎత్తున అయితే ఆరోపణలు వస్తూ ఉన్నాయి, PHONE TAPPING జరిగినది. ఆ రోజుకు ఒక కొత్త విషయం అయితే వెలుగులోకి వస్తున్నటువంటి సందర్భంలో సిబిఐ తోటి దర్యాప్తు చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ సిట్ నడుస్తూ ఉంది కాబట్టి సిబిఐతో కూడా దర్యాప్తు చేసి దీంట్లో ఎవరు ప్రమేయం ఉన్నది, ఎట్లా ఎంతమంది చేసినారు, ఏం జరిగింది అనేటటువంటి ప్రతి విషయాన్ని కూడా బాజాప్తా మరి బయట పెట్టాలి. దానికి ఉన్నటువంటి ఇప్పుడు బీఆర్ఎస్ మీద ఆరోపణలు వస్తూ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఆ రెండు ఒకటే కాంగ్రెస్ బీఆర్ఎస్ అని చెప్పి, మళ్ళీ వీళ్ళు ఈ రెండు ఒకటే అని చెప్తారు. ఇవన్నీ కాకుండా ఏం జరిగింది ఏంది అనేది తెలంగాణ సమాజం ముందు కూడా ఖచ్చితంగా సమాజం తెలవాలి. తెలంగాణ ప్రజలకు కూడా ఎలాంటి వాళ్ళు ఎట్లా ఏం జరిగింది అనేటటువంటి విషయాన్ని తెలవాలంటే PHONE TAPPING ను మాత్రానికి సిబిఐకి అప్పగించేటటువంటి ప్రయత్నం చేయాలి.